ఇప్పుడు వాళ్ళ అమ్మకి మన హాస్పిటల్కి వెళ్ళొచ్చితే, అయ్యో అమ్మ ఏంటి హాస్పిటల్కి వెళ్ళొచ్చింది, అసలు ఏమైంది అమ్మకి అని చెప్పి వచ్చి, అమ్మ నీకేంటి నీ బాధ నాకు చెప్పమ్మా, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని ఒక్క ముక్క అడగదు. హాస్పిటల్కి వెళ్ళిందా అని బయట వాళ్ళలాగా తెలియనట్టు యాక్షన్ చేస్తుంది. Hi friends, welcome back to my channel. Friends, నేను కార్తీక దీపం రివ్యూస్ చెప్తున్నాను కదండి. మరి ఈ మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్ తప్పకుండా పెట్టమన్నాను కదా, మరి తప్పకుండా పెట్టండి. మరి మీ అభిప్రాయం కూడా నాకు తెలియాలి కదా. ఇప్పుడు ఫస్ట్ టైం అండి నేనే రివ్యూస్ స్టార్ట్ చేస్తున్నాను కనుక మీ అందరి ఆదరణ నాకు తప్పకుండా ఉండాలి. అందుకే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. అయితే కార్తీక దీపంలో కార్తీక్ అసలు పాపం అలాంటి పరిస్థితి అసలు ఎవరికి రాకూడదండి. ఎందుకంటే తను ఒక పక్క సుమిత్రమ్మ గారి ఫ్యామిలీలో చెప్పాలి ఏంటి, ఆ డాక్టర్ గారు సుమిత్రమ్మ గారికి క్యాన్సర్ అని చెప్పింది. అయితే వాళ్ళ యాక్చువల్ గా వాళ్ళ హస్బెండ్ కి చెప్దామని డాక్టర్ గారు అనుకున్నారు. కానీ ఆయనకి బీపీ బాగా పెరిగిపోవడం వల్ల ఈ డాక్టర్ వాళ్ళంతా ఫ్యామిలీ ఫ్రెండ్సే కాబట్టి ఆయన క్యారెక్టర్ ఆవిడకి తెలుసు మాట. తొందరగా ఆవేశం వస్తే కొంచెం హార్ట్ ప్రాబ్లం అయినా వస్తుందని భయపడి కార్తీక్ని వివరాలు అడిగి వాళ్ళ సొంత మనిషి అని తెలిసిన తర్వాత కార్తీక్ అసలు నిజం చెప్పేస్తుంది. చెప్పంగానే ఏదైనా సరే 2 days లో ఆమెని కౌన్సిలింగ్ ఇస్తారో ఏం చేస్తారో నాకు తెలియదండి. 2 days లో కనుక ఆమెని హాస్పిటల్ అడ్మిట్ చేస్తే మన చేతి దాటిపోతూ, లేకపోతే ప్రమాదం బాగా దగ్గరగా ఉందని చెప్తుందన్నమాట. చెప్పంగానే కార్తీక్ అన్నిటికీ ఒప్పుకొని అక్కడి నుంచి బయటపడతాడు. బయటపడిన తర్వాత అతని బిహేవియర్ లో చాలా మార్పు వచ్చి అక్కడ కార్తీక్ వాళ్ళ తాతగారు, వాళ్ళ కార్తీక్ వాళ్ళ మావయ్య అందరూ అడుగుతూనే ఉంటారు అనమాట, ఏంటి అలా ఉన్నావు, డల్గా ఉన్నావు, ఏంటి ప్రాబ్లం అని. ఇటు కాంచన వాళ్ళ ఇంట్లో కూడా దీప, కాంచన వీళ్ళందరూ కూడా అడుగుతూనే ఉంటారు. కానీ ఎవ్వరికీ చెప్పట్లేదు. చెప్పాలి కదండి, 2 days time ఉంది. ఇప్పుడు దీప కడుపుతో ఉంది, ఇలాంటి వార్తలు వినకూడదు అంటారు. ఇప్పుడు నిజం, ఇంత పెద్ద నిజం ఎప్పటికైనా ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడుతుంది. తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ అన్నాక 9 months ఇంకా కంప్లీట్ అవుతాయి కానీ బిడ్డ పుట్టాడు కనుక ఇప్పుడు ఇవి చెప్పంగానే డెలివరీ వచ్చేదు, ప్రెగ్నెన్సీ ఆగిపోదు కనుక ఎలాగోలాగా చెప్పాలి. చెప్పడం అంటే క్యాన్సర్ సుమిత్రమ్మ గారు బతకట్ట అని కాదు కదా. చిన్నంగా పాపం అక్కడికి కాంచన గారు, దీప రెట్టింపు అడుగుతూ ఉంటారు అన్నమాట, చెప్పు కార్తీక్ అని. అయితే కార్తీక్ కూడా అంత మొత్తం ఎవరికి చెప్పకుండా తనే మొత్తం భారం మోసి చివరికి నేనే అన్ని మోస్తున్నాను అని చెప్పేసి అంటే కార్తీక్ కూడా వాళ్ళు అన్న ఇడ్లీ తినిపిస్తాడు. ఇడ్లీ తినిపించేటప్పుడు కార్తీక్ చిన్నగా వాళ్ళు ఏంట్రా నువ్వు నీది ఎలా మార్పు ఉంది, అసలు ఏంటి ప్రాబ్లం, మాకు చెప్పు మాకు చెప్పు అన్నప్పుడు పెద్దవాళ్లే కదండి వాళ్ళందరికీ, కార్తీక్ కన్నా వయసులో పెద్ద ఆవిడ, అర్థం చేసుకునే మనస్తత్వం ఎవరికైనా ఉంటుంది.
కరెక్టే, ఇలాంటి షాక్ వినంగానే ఎవరికైనా అయ్యో పాపం ఇంత కష్టం వచ్చి పడిందా అని ఎవరికైనా పాపం దుఃఖం వస్తుంది, తర్వాత షాక్ అవుతారు, అన్నీ అవుతారు. కానీ చెప్పక తప్పదు కదండి, ఇదేనా చిన్న చితక రోగమా, పెద్ద ప్రాబ్లమే కదా. అలాంటప్పుడు కార్తీక్ కూడా చిన్నంగా సుమిత్రమ్మకి బాగాలేదమ్మా, ఇలా 2 days హాస్పిటల్లో ఉంచంట, ట్రీట్మెంట్ తోటి తగ్గిపోతుందట, మనం కంగారు పడద్దు, దీనికి మంచి సొల్యూషన్ దొరికింది కదా, ట్రీట్మెంట్ లేకపోతే మనం భయపడాలి అని చిన్నంగా అంటే మెంటల్ గా కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళకి పాపం ధైర్యంగా ఉంటుంది కదా. ఏం చెప్పకుండా ఏదైనా పరాకులో ఉండడం, ఎవరైనా పలకరిస్తుంటే అలా చేస్తే వాళ్ళకి అనుమానం రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోయి, ఇప్పుడు టైం చాలా దగ్గర పడిపోయింది కదండి, 2 days ఉంది. ఆ 2 days లో చెప్పాలి, చెప్పి ఆమెను అడ్మిట్ చేయాలి. అలాంటప్పుడు గంట టైం తీసుకోమనండి, 2 గంటలు టైం తీసుకున్నా సరే ప్రాబ్లం ఏంటో చెప్పాలి కదా. చెప్పకుండా ఆ పరాకులో ఉండి తనలో తను మదన పడిపోయి ఏంటేంటో మాట్లాడి ఇలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లేదు. నెక్స్ట్ దశరథ గారికి సడన్ గా ఇవాళ ప్రెమో చూస్తే నేను డాక్టర్ గారు వచ్చి చెప్పంగానే ఆమెకి క్యాన్సర్ అని ఒక్కసారిగా ఆ డాక్టర్ చెప్పిన మాట కన్నా కార్తీక్ మీద ఎక్కువ కోపం వస్తుంది దశరథ గారికి. వెంటనే కాలర్ పట్టుకుని అసలు ఏం చేస్తున్నావు నువ్వు, మేము ఎన్ని రోజులు బట్టి అడుగుతున్నాము మేము, నువ్వు హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి మేము ఏంటి అలా ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అందరం అడుగుతుంటే ఏమి లేదు ఏమి లేదన్నావు, ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి దశరథ గారు ఫస్ట్ టైం మాట కార్తీక్ మీద అంత కోపగించుకుంది. అయితే కార్తీక్ ఈ సీరియల్లో పాపం ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాడు అన్ని విధాల. అయితే తనలో తను మదన పడిపోయి ఏదేదో బాధపడి తనలో తను ఏడ్చుకునే కన్నా ఇప్పుడు చూడండి డాక్టర్ వచ్చి సడన్ గా చెప్పి అందరూ ఒక్కసారిగా షాక్ గురే కన్నా తనే చిన్నంగా నెమ్మదిగా చెప్పేసి ఉంటే ఎంతో బాగుండేది. కార్తీక్ అన్ని ఏంటంటే అసలు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదండి. ఏదైనా సప్పుడు ప్రతి ఒక్కరికి ఒక సమస్య వస్తే పాపం భారంగానే ఉంటుంది, బాధగానే ఉంటుంది. కార్తీకే కాదండి, నీ జీవితంలో మనకు కూడా అనుకోని వార్తలు విన్నా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనకి కూడా అలాగే అనిపిస్తుంది. అయితే కార్తీక్ కూడా అలా అనిపించడం తప్పు కాదు, కానీ ఎన్ని రోజులు టైం లేదు కదండి. ఇప్పుడు బ్రహ్మముడి నాటికి లాగా టైం లేదు కదా, తొందరగా చెప్పాలి. అయితే ఆవిడకి దగ్గర పడిపోతూ ఉంటుంది కదా టైము. అందువల్ల ఏంటంటే అక్కడ చెప్పి ఇక్కడ చెప్పే కన్నా అందరికీ ఒక విధంగా చెప్పే విధంగా చెప్పుంటే వాళ్ళకి ఇంత కోపానికి ఇంత ఆవేశానికి గురయ్యేవారు కాదు, ఇంత షాక్ కూడా గురయ్యేవారు కాదు. మరి ఇది తప్పే కదండి కార్తీక్ చేసింది. ఫ్రెండ్స్, కార్తీక్ విషయంలో మరి మీకేమనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నేనైతే ఇలాగే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాబ్లం వస్తే వాళ్ళు బాధపడచ్చు, గంట పడవచ్చు, ఎప్పటికైనా ఈ బయటపడాల్సిన రహస్యమే కాబట్టి, దాచే రహస్యం కాదు కాబట్టి ఇంకా చిన్నగా తనే మెంటల్ గా ప్రిపేర్ అయ్యి ఎవరికి ఎలా చెప్పాలి అని ఆలోచించి చెప్పే విధంగా చెప్తే ఎంతో బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఇలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఫ్రెండ్స్, కార్తీక దీపం ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ చాలా బాగా యాక్ట్ చేస్తున్నారండి. ఎవరి క్యారెక్టర్స్ లో వాళ్ళు చాలా బాగా తీస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ పార్ట్ అంతా సోదులా అనిపించింది, చివర కూడా ఎండింగ్ పెద్ద బాగాలేదు. కానీ సెకండ్ పార్ట్ క్వైట్ ఆపోజిట్ అండి. స్టోరీ బాగుంది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా బాగా చేస్తున్నారండి. అయితే అసలు ఫ్రెండ్స్, దీనిలో జ్యోత్స్న లాంటి క్యారెక్టర్స్ ఎవరికైనా ఉంటుందండి? అసలు మానవత్వం కానీ, ప్రేమ కానీ, జాలి కానీ, గౌరవం కానీ అసలు ఏమీ లేవు అమ్మాయిలు. ఎంతసేపు క్రూరత్వంగానే ఆలోచిస్తుంది. ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి పాపం వాళ్ళ ఇంట్లో ఉంటుంది. తన సొంత కూతురు కాకపోయినా సరే సొంత కూతురు అనే అనుకుంది, వాళ్ళకి తెలియదు కదా. ఎంతో ప్రేమ పెంచి ఎంతో అభిమానంగా చూస్తున్నప్పుడు కొంతమందికి అట్లీస్ట్ ప్రేమ లేకపోయినా జాలైనా ఉంటుంది. అసలు గౌరవం కూడా లేదండి. వాళ్ళ తాతగారిని అయితే ఎంత పడితే అంత ఎదిరిస్తుంది. అసలు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారండి? అసలు ఆమెను అసలు ఎలా అనాలో కూడా తెలియట్లా. ఇప్పుడైనా కనీసం డాక్టర్ గారు వచ్చి క్యాన్సర్ అని చెప్పారు, కనీసం అందరిలాగే ఆశ్చర్యపడింది, అబ్బో అమ్మ వెళ్ళిపోతున్నామో ఈ దెబ్బకి చచ్చిపోతున్నామో అనుకుంటోంది. కానీ అసలు తనలో అయ్యో పాపం ఇన్నాళ్ళు నన్ను ఎంతో బాగా చూసింది, పాపం అయ్యో ఇంత ప్రమాదం వచ్చి పడిందా అన్న కృతజ్ఞతైనా ఆమెను కనబడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. చస్తే కనబడదండి. ఆమె క్యారెక్టర్ మనకు తెలుసు కదా. అసలు ఎటువంటి పరిస్థితులు అంతెందుకండి, వాళ్ళ సొంత నానమ్మ చిన్నప్పటి నుంచి వాళ్ళ కొడుకు మీద ప్రేమతోటి తన మనవరాలు వారసురాలు అవ్వాలని అంత తెచ్చి అంత గారంగా పెంచిన నానమ్మ మీదే ఆమెకు ప్రేమ లేదు. సొంత తమ్ముడు అమ్మ, నీకు ఒకే ఒక తమ్ముడు ఉన్నాడు, మీ అమ్మ ఎటు చచ్చిపోయింది, మీ నాన్న ఎటు వెళ్ళిపోయాడో ఎవరికీ తెలియదు, ఇంకా తోబుట్టులు అన్నాక మీరిద్దరే, కాశీ మీద ప్రేమ పడమ్మ, వాడి సొంత తమ్ముడు అన్నా సరే ప్రేమ పడతానని చెప్పేసి కాశీని జైలుకి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చింది. అసలు ఏంటండి ఇలాంటి ఆడవాళ్ళు కానీ అసలు ఎవరైనా ఉంటారండి? ఆడవాళ్ళే కాదు, అసలు మగవాళ్ళలో కూడా ఇంత నీచంగా ఉంటారండి. నాకు తెలిసి అసలు జ్యోత్స్నని అసలు ఎలా చెప్పాలో కూడా ఆమె గురించి నాకైతే అర్థం కావట్లేదండి. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారో నాకు తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లో.